ఆప్కాన్స్ కంపెనీ వాళ్ళు ఆనాడు చీఫ్ ఇంజనీర్కి లెటర్ పెట్టింది ఇది అధ్యక్ష. దాన్ని బేస్ చేసుకొని ఏదైతే డయాఫ్రమ్ వాల్ ఉందో, ఏదైతే కాంక్రీట్ డయాఫ్రామ్ వాల్ ఉందో, ఆ కాంక్రీట్ డయాఫ్రామ్ వాల్ కట్టని కారణంగానే ఏదైతే రాఫ్ట్ ఐదు ఐదున్నర మీటర్లు కట్టి both sides diaphragm wall concrete వాల్తో కట్టి ఉండి ఉంటే ఈనాడు ఈ కాళేశ్వరం కానీ అన్న ఏదైతే మూడు డ్యాములకి ఈ ప్రమాదం ఉండి ఉండేది కాదు. దీన్ని ఎవరి సొత్తు అనుకొని ఎవరి సొత్తు అనుకొని దీన్ని ఇలా కట్టడానికి ఎవరు ఆదేశాలు ఇచ్చారనేది కూడా ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండవది, ఆ డయాఫ్రామ్ వాళ్ళకు సంబంధించి ఆ డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి
ఏ కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
ఈ సెకండ్ ఫైల్కి సంబంధించిన దాంట్లో ప్రధానంగా ఆనాటి మంత్రివర్యులు ఆనాటి మంత్రివర్యులు తప్పకుండా బాధ్యులు వీరు అధ్యక్ష. అదే ఆ ఆ రిపోర్ట్లో గోస్ కమిషన్ రిపోర్ట్లో ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఈ సెకండ్ ఫైల్ అనేది ఈ పెద్ద రివర్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఏదైతే ఈ బ్యారేజీలు ఏవైతే ఉన్నాయో, ఈ బ్యారేజీల్లో ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఇంత పెద్ద ఎత్తున ఈ సెకండ్ ఫైల్స్ తో కట్టిన డ్యాములు కానీ అదే రకంగా బ్యారేజీలు కూడా లేవు అధ్యక్ష. ఏ టెక్నాలజీ లేదో ఆనాడు ఆ మీటింగ్ పెట్టినప్పుడు ఆ శాఖ మంత్రివర్యులుగా ఉన్న హరీష్ రావు గారు ఆనాడు సిడిఓగా ఉన్న వాళ్ళని ఇతరత్ర ఇతరత్ర ఏమి జరిగిందో వారు ప్రత్యక్షంగా గోస్ కమిషన్ ముందుగా చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆనాడు అధికారులు కానీ ఆనాడు కాంట్రాక్టర్లు కానీ ఎవరిది ఏముండదు అధ్యక్ష. మామగారు చెప్పారు, అల్లుడు గారు ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ రెండిటి సబ్జెక్టు తప్ప ఈ రెండిటి తప్ప ఆ డ్యాము మిగులుద్దా? అసలు మనం టెక్నికల్ గా మనకేముంది? ఏదైతే అధికారులు ఇంజనీర్లు టెక్నికల్ గా చెప్పేదాన్ని మనం ఎందుకు ఆచరించట్లేదు అనేది మిస్ అయింది అధ్యక్ష. మీరు చూశారు అధ్యక్ష, మధ్య మీరు చూశారు అధ్యక్ష, ఈ మేడిగడ్డ బ్యారేజీ దగ్గర కూడా ఏదైతే ఏడో బ్లాక్ కూలింది అన్న దగ్గర ఫామ్ హౌస్ లో ఏదైతే కేసీఆర్ గారి ఫామ్ హౌస్ లో ఒక పెద్ద బావి ఉంటుంది అధ్యక్ష, రెండు ఎకరాల్లో అంత పెద్ద పిట్టు అంత పెద్ద పిట్టు ఇక్కడ పడ్డది అధ్యక్ష. అంటే అంత పెద్దగా మొత్తం రాఫ్ట్ కిందున్న శాండ్ అంతా వాష్ అవుట్ అయి డౌన్ స్ట్రీమ్ లో వేలాది ఇసుక లారీలు డౌన్ స్ట్రీమ్ లో, అప్ స్ట్రీమ్ దంతా డౌన్ స్ట్రీమ్ కి వచ్చింది అధ్యక్ష. దాని కారణంగానే ఒక్క మేడిగడ్డలోని ఏడో బ్లాక్ కాదు, ఈ మూడు బ్యారేజీలకు సంబంధించిన మొత్తం ఏ టెక్నాలజీదైతే వాళ్ళు కట్టారో ఆ టెక్నాలజీ మీదనే ఎన్డీఎస్ఏ క్వశ్చన్ చేయటం జరిగింది అధ్యక్ష. దాన్ని మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే చెప్పినా దాన్ని పట్టించుకోకుండా మేము కట్టింది కరెక్టు, ఈ మూడు బ్యారేజ్లే కాదు కదా మిగతా అన్ని ఉన్నాయి కదా, దీనికి దానికి సభని తప్పు దారిలో పట్టించే కార్యక్రమాన్ని గౌరవ ఆనాటి మంత్రివర్యులు చేయటం అనేది దురదృష్టకరం, బాధాకరం. ఇప్పటికైనా ఘోష్ కమిషన్ ఇచ్చింది కానీ ఎన్డీఎస్ఏ.